హాయ్ అండి, welcome back to my channel Bhongirvallamuchatlu. నేను మీ జ్యోతి. ఈరోజు వచ్చేసి నేను greenchiken ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం అనేది నేను ఈ కేజీ చికెన్ తీసుకొని దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ఉప్పు, పసుపు, ధనియా పొడి వేసి కలుపుకుంటున్నాను. నా వీడియో అయితే ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసి వెళ్ళకుండా లైక్ ఇచ్చి వెళ్ళండి. నాకు లైక్ అనేది మోటివేషన్గా ఉంటుంది. మీ యొక్క లైక్ అనేది ఇస్తే వేరే వాళ్ళకు కూడా నా వీడియోలు అనేది వెళ్తాయి. అందుకే నాకు ఖచ్చితంగా లైక్ ఇచ్చి వెళ్ళండి. చూసారు కదా, ఇవన్నీ వేసి నేను చికెన్కి అయితే కలుపుకొని పక్కన పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి అండి. ఇవనేది మనకు ఎక్కువ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది గ్రీన్ చికెన్లో. అందుకే ఈ గ్రీన్ చికెన్లో వచ్చేసి చాలా తీసుకోవాలి. పుదీనా క్వాంటిటీ కానీ కొత్తిమీర క్వాంటిటీ కానీ చాలా తీసుకోవాలి. అంటే గుప్పెడు తీసుకున్నాను నేను. అవి తీసుకొని అవి వేసి ఇంకా పచ్చిమిర్చి అయితే ఇంత వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి ఇలా తీసుకుంటున్నాను. మళ్ళీ అల్లం ముక్కలు, వెల్లుల్లి రెమ్మలు తీసుకొని మళ్ళీ ఇందులో వచ్చేసి ఉప్పు వేసుకుంటున్నా, కొద్దిగా గరం మసాలా అండ్ నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ పెరుగు. పెరుగు ఉంటే ఏంటంటే కొంచెం మంచిగా మన గ్రేవీ ఫామ్ అవుతుంది, ఈ ముక్కలకు కూడా చాలా బాగా పట్టుకుంటుంది. ఇందులో వచ్చేసి చూసారు కదా, ఇవన్నీ ముక్కలకు పట్టిస్తున్నాను నేను. అది మిక్సీ పట్టింది. అది నేను ఏం చేశానంటే ఇవన్నీ పట్టించి మంచిగా డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. అప్పుడు మంచిగా ముక్కకు అనేది పట్టుకుంటుందండి. ఒక 15 మినిట్స్ పెట్టాను. ఇంకా ఆయిల్ అయితే ఎక్కువనే తీసుకుంటున్నాను గ్రీన్ చికెన్లోకి, చాలా బాగుంటుంది ఆయిల్ అనేది ఎక్కువ తీసుకుంటే. ఇందులో వచ్చేసి 4 లవంగాలు, 2 ఇలాచీలు, ఒక దాల్చిన చెక్క వేసుకొని ఇంకా ఆనియన్స్ వేసుకొని దానిపైన కొద్దిగా ఉప్పు వేస్తున్నా. ఎందుకంటే కొంచెం బ్రౌన్ కలరు తొందరగా వస్తుంది, ఉడికిపోతుంది ఉల్లిగడ్డ కూడా తొందరగా. అందుకే నేను ఎప్పుడూ ఉప్పు అయితే వేస్తాను ఆనియన్స్ పైన, తొందరగా ఉడకాలని చెప్పేసి. తర్వాత వచ్చేసి ఫ్రిడ్జ్ నుంచి తీసిన ఈ చికెన్ అనేది నేను ఇందులో కలుపుకుంటున్నాను. ఇందులో వచ్చేసి నేను ఈ బౌల్ తీసుకున్నాను కదా, అందులో కొద్దిగా వాటర్ పోసి ఇందులో ఇది కలుపుకున్న తర్వాత పోయాలి, అది స్కిప్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలా మధ్యలో కలుపుతూ ఉండాలి 5 మినిట్స్కి ఒకసారి. మీకు మంచిగా చికెన్ అనేది రెడీ అయిపోతుంది. నేను 5 మినిట్స్కి ఒకసారి కలిపాను. లాస్ట్కి వచ్చి చికెన్ రెడీ అయిపోయింది. నేను చేసిన greenchiken ఎలా వచ్చింది అనేది మీరు కామెంట్ బాక్స్లో నాకు షేర్ చేయండి. చూసారు కదా, నోరూరించే greenchiken అయితే రెడీ అయిపోయింది. చూస్తూనే నోరూరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా కామెంట్ చేయండి.